పురాణాలలో, జానపదాలలో మర్రి చెట్టుకు ఉన్న ప్రాధాన్యత మరే చెట్టుకు లేదు. మర్రి చెట్టు కింద దేవతలు నివసిస్తారని పురాణాల్లో చెప్తుంటారు. దెయ్యాలు మర్రి చెట్టు కింద ఉంటాయని జానపద కథల్లో చూస్తుంటాం. పార్వతీదేవి నివాసం కూడా మర్రి చెట్టు కిందనే అని చెప్తారు. మర్రి చెట్టు ఊడల్లోనూ కొమ్మల్లోనూ మర్రి చెట్టు కింద అదృశ్య శక్తులు తిరుగుతుంటాయని, అవి మాయలు చేస్తాయని చెప్తారు. పురాణ కాలం నుంచి ఒక నమ్మకం. దెయ్యాల చెట్టు అంటే మర్రి చెట్టుగానే చెప్తారు. ఇలా మర్రి చెట్టును గురించి రకరకాలుగా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో మర్రి చెట్టు కింద వంట అనేది అనాది కాలంగా జరుగుతున్నదే. ఎక్కడైనా సరే గ్రామదేవతలు కానీ దేవతల ఆలయాలు ఉన్నప్పుడు అక్కడ మర్రి చెట్టు ఉన్నప్పుడు ఆ మర్రి చెట్టుకు పూజలు చేయడం, ఆ మర్రి చెట్టు కింద వంటలు చేసి తినడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా దీనిని తప్పకుండా పాటిస్తారు. మర్రి చెట్టు కింద వంటలు చేసుకుని తింటే మనుషుల్ని ఆవహించి ఉన్న క్షుద్రశక్తులు తొలగిపోతాయని నమ్ముతారు. ఆరోగ్యం కుదుట పడుతుందని, కోరికలు నెరవేరుతాయని అంటారు. అసలు మర్రి చెట్టుకు ఇంత ప్రాధాన్యత ఎందుకంటే అది కొన్ని వేల సంవత్సరాలు బ్రతుకుతుంది. ఊడలు దిగి శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. అందుకే సంతానం లేని వాళ్ళు, దీర్ఘకాలంగా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు మర్రి చెట్టుకు పూజలు చేసి ఊయల కడతారు. రాత్రి సమయంలో మర్రి చెట్టు కింద పడుకోకూడదు అనేది శాస్త్రీయంగా కూడా నిజమే. మర్రి చెట్టు కింద పడుకుంటే మైకం కమ్ముతుందని చెప్తారు. ఆ మైకంలో పలవరింతలు కలవరింతలు వస్తాయి. మర్రి చెట్టు రాత్రి సమయంలో కార్బన్ డయాక్సైడ్ని విడుదల చేస్తుంది. దీనివల్ల ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. ఒక్కో దఫా మైకం కూడా కమ్ముతుంది. ఇది మర్రి చెట్టుని ఆవహించి ఉన్న క్షుద్రశక్తుల ప్రభావమని కొంతమంది నమ్ముతారు.
నేనేం చెప్పలేదు, నేను నిలబడుకున్నాను.
చిత్తూరు గ్రామం,
కేవీబీపురం మండలం,
తిరుపతి జిల్లా. మేము గత 15 సంవత్సరాలుగా కనుపూరు ముత్యాలమ్మ గుడి దగ్గరికి మేము ఇదే విధంగా వచ్చి వంటలు చేసుకుంటూ 10 మందికి పెట్టి మేమందరం తింటూ అందరికీ బాగా చేసుకుంటూ ఉంటాం.
ఆ!
కానీ సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాం.
సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఎవరు చెప్తే చెప్పండి.
చెప్పను.
మేమే
మా నమ్ముకుంటే
ఆ!
మాకు అన్నీ బాగా జరుగుతున్నాయి.
హ్మ్.
ఆ అమ్మ దీవెనలు బాగున్నాయి.
హ్మ్.
మేము
ఇటురమ్మా.
అట్ట కదా, ఏమి తెలియదు. ఏ ఏమి వచ్చిందో ఏమి రారా ఇటా బచ్చా. చెప్పు బావా. తెల్లారితే కదా.